హాయ్ అండి, అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. నేను బతుకమ్మ పేర్చడం కోసం ఈ పూల సేకరణ కోసం ఇలా ఊరు నుండి తిరిగి వస్తుండగా ఈ పూల తోటలోనికి వెళ్ళాను. ఇంకా పైన చల్లని మేఘాలు, ఇంకా కింద చక్కని బంతి పూల తోట చూడండి ఎంత అందంగా ఉందో. నాకైతే ఇంకా ఎనలేని సంతోషం, ఎక్కడలేని ఉత్సాహం. ఈ పూలు బతుకమ్మ కోసం నేను తీసుకున్నానండి. బతుకమ్మ పండగ అంటే మరి మన తెలంగాణ ప్రత్యేకమైన పండగ అండి. ఇంకా ఈ పువ్వుల చెట్లని, ఇవి పొగడబంతి పూలు అంటారండి. ఇవి నేను మా టెర్రస్ గార్డెన్లో పెంచాను. నేను చిన్న చిన్న బాటిళ్ళలోనే పెంచాను. వీటిని కోయకుండా నేను బతుకమ్మ పండగ కోసమే తెంపకుండా చెట్లపైనే ఉంచాను. ఎందుకంటే బతుకమ్మ పండగకి రంగురంగుల పూలు కావాలి కదండి. మన బతుకమ్మ పండగ అంటే మన తెలంగాణ రాష్ట్ర పండగ అండి. దేశమంతా దుర్గాదేవి నవరాత్రులు జరుపుకుంటుంటే మన తెలంగాణలో దుర్గాదేవితో పాటు బతుకమ్మ పండగ కూడా జరుపుకుంటారు. 9 రోజులు గౌరమ్మకి ఇంకా అందరూ కలిసి చేసుకునే పండగ ఇది. బతుకమ్మ పండగ అంటే బంధాలు కలిసే పండగ అండి. కూతుర్లు పుట్టినింటికి వెళ్ళి చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. చక్కగా వాడవాడలా ఊరంతా కలిసి ఆడే వేళ ఇది. ఊరంతా కలిసి చిన్ననాటి స్నేహితులు, అక్క చెల్లెలు, వదిన మరదళ్ళు అందరూ కలిసి చక్కగా సంబరాలు చేసుకుంటారు. ఈ పూలన్నీ చక్కగా మాలలు లాగా కూర్చి చక్కగా నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్నానండి. బతుకమ్మ తయారు చేయడం కోసం నేను ఈ బతుకమ్మని లైట్ వెయిట్ బతుకమ్మ చేయడానికి ఇలా ఒక కార్డ్బోర్డ్ని ఇలా కట్ చేసి టేప్తో మరి ఇంకా గమ్తో అతికించాను కింద ప్లేట్ లాగాను. ఇది మనకి ఎన్ని పూలు పెట్టినా లోపల అంత స్టఫ్ చేయం కాబట్టి మనకు చాలా లైట్ వెయిట్గా ఉంది. లైట్ వెయిట్గా ఉంటుంది బతుకమ్మ. నేను ఇలా మాలలు దీని చుట్టూ ఇలా మాలలు తయారు చేసి ముందే కూర్చిపెట్టిన మాలల్ని ఇలా 1 మినిట్ బతుకమ్మలాగా చేసేసాను నేను. ఇవన్నీను మాలలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి త్వరగానే మనం చుట్టేయచ్చు ఇలా ఒక్కొక్కటిగా. ముందుగా నేను గ్రీన్ కలర్ పెట్టేసి ఆ పైన ఎల్లో కలర్, ఆ తర్వాత ఇంకా ఆరెంజ్ కలర్, ఆ తర్వాత మళ్ళీ ఇంకా గ్రీన్ ఇలా చుట్టేసి ఇలా ఒకదానిపైన ఒకటి చుట్టేసాను. ముందుగా మనం మాలలు తయారు చేసి పెట్టుకుంటే మనం పెద్దగా హడావిడి పడాల్సిన అవసరం ఉండదండి. పండగ రోజు ఎలాగైనా మన ఆడవాళ్ళకి ఎక్కువ పనులు ఉంటాయి కదండి. సద్దులు చేయడము, ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం అలాంటివన్నీ ఇలా చుట్టేసుకుంటే ఇంకా మనకు తొందరగా అయిపోయిందండి. ఇంకా బతుకమ్మ అయిపోయింది. ఆ పైన నేను ఒకటి లోపల కొంచెం థర్మకోల్ వేశాను. ఆ పైన ఒక పేపర్ ప్లేట్ కట్ చేసి అలా పెట్టేసి ఆ పైన పూలతో నేను ఇలా అలంకరించాను. ఇంకా అది మిస్ అయింది వీడియో. ఇంకా అంతే, బతుకమ్మ ఇలా 1 మినిట్ బతుకమ్మ లాగా అయిపోయింది అండి. ఇది 1 minute and light weight Bathukamma అండి. ఎవరైనా ఈజీగా ఈజీగా తీసుకెళ్ళొచ్చు. ఇలా చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. మనం ఆట దగ్గరికి ఇంకా చెరువు దగ్గరికి కానీ మనము ఎవరి సాయం అక్కర్లేకుండానే మనమే తీసుకెళ్ళొచ్చండి. నాకు ఈ బతుకమ్మకి ప్రైజ్ కూడా వచ్చిందండి. మీకు నచ్చితే
చేశారనమాట. ఇదిగోండి, ఈవిడే విజయ గారు, ఈ గ్రీన్ శారీ.
లైక్ కొట్టండి, షేర్.
నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకోండి, ఇంత పెద్దది ఫస్ట్ టైం. కానీ ఇవి కూడా.